క్రైస్తవులంగా మన జీవితంలో దేవుడు శ్రమలను ఆయన ఎలవ్ చేస్తాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఉన్నాడు. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరికీ వాళ్ళందరూ హింస పొందుదురు. హింస, ఆ శ్రమ, ఆ కష్టము, ఇరుకు, ఇబ్బందులు, నీరసపడిపోతాం, అన్నీ కూడా మరి క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా మరి దేవుడు మన జీవితంలో వాటిని ఎలవ్ చేస్తాడు. చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరికి శ్రమలు రావండి. మీరు అనుకోవచ్చు చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులు అనుకోవచ్చు, కాదండి. క్రైస్తవులు ఎవరై అంటే క్రీస్తుని వెంబడించే వారు, క్రీస్తుని మరి కాంప్రమైజ్, రాజీ పడకుండా వెంబడించే వారే క్రైస్తవులండి. అందరూ చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులు అనుకోలేం మనం. అందుకనే సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వారందరికీ అన్నాడు అపోస్తలుడైన పౌలు. ఎవరైతే క్రీస్తుని రాజీ పడకుండా వెంబడించాలి అని అనుకుంటారో వారు అందరి కూడా మరి హింస పొందుదురు అని రాశాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు ఎందుకు శ్రమలను ఒక క్రైస్తవ జీవితంలో ఆయన పర్మిషన్ ఇస్తాడు? దానికి మూడు కారణాలు మనం ఈ యొక్క ఉదయకాలంలో మనం చూడబోతూ ఉన్నాం. ఆ మూడు కారణాలు ఏమిటంటే, ఒకటవ కారణము ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము మూడవ వచనం. ఆ యొక్క లాస్ట్ పార్ట్ నేను చదువుతాను. ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మును పరీక్షించుచున్నాడు. ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము మూడవ వచనము. పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నామో లేదో అని తెలుసుకోవటం కోసం దేవుడు మనల్ని అందరినీ కూడా పరీక్షిస్తాడంట. మనల్ని అందరినీ కూడా ఆయన పరీక్షిస్తాడు. అబ్రహాము జీవితాన్ని మీరు చూస్తే ఆది కాండము పన్నెండవ అధ్యాయములో నీ యొక్క సహోదరులను, నీ యొక్క మరి అక్క చెల్లెండ్రను, నీ యొక్క బంధుమిత్రులందరినీ కూడా విడిచిపెట్టి నేను నీకు చూపించబోయే ప్రాంతానికి రమ్మని చెప్పాడు పన్నెండవ అధ్యాయము ఆది కాండములో. అబ్రహాము దేవుడు చెప్పిన విధముగా కొంతవరకు చేశాడు. అయితే మరి తన తండ్రిని విడిచిపెట్టలేకుండా మరి హారాను వరకు ఆయన వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత లోతు కూడా కొంత దూరం వచ్చాడు. మరి ఇదే అబ్రహామును దేవుడు పరీక్షించాడు. ఆది కాండము పదమూడో అధ్యాయములో లోతుకు ఆయన మధ్యలో ఆ యొక్క ధన సంబంధమైన వాటిల్లో దేవుడు అబ్రహామును పరీక్షించాడు. నన్ను ప్రేమిస్తున్నాడా, డబ్బుని ధనాన్ని మరి సంపదను ప్రేమిస్తున్నాడా అక్కడ చూశాడు. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో తన బంధువులను, తన మిత్రులను, తన యొక్క రక్త సంబంధులను ప్రేమిస్తున్నాడా లేక నన్ను ప్రేమిస్తున్నాడా అని ఆదికాండం పన్నెండో అధ్యాయములో డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన అబ్రహామును దేవుడు పరీక్షించాడు. ఆదికాండం పదమూడో అధ్యాయములో లోతుకి అబ్రహాముకి మరి సమస్యలు వచ్చినప్పుడు, ఆ సంపద విషయములో కలహము వచ్చినప్పుడు అబ్రహామును దేవుడు పరీక్షించాడు. నన్ను ప్రేమిస్తున్నాడా లేక సంపదను ప్రేమిస్తున్నాడా? మరి పద్నాలుగవ అధ్యాయములో అక్కడ మనం చూస్తే డబ్బు విషయంలో అబ్రహామును మరి దేవుడు పరీక్షించాడు. ఆది కాండము ఇరవై నుంచి మనం చూస్తే దేవుడు చెప్పాడు రాత్రి సమయంలో, నువ్వు నీ యొక్క నీకు ఒక్కగానొక్క కొడుకును తీసుకువెళ్ళి ఆ యొక్క మొరియా ప్రాంతపు నేను చెప్పబోయే ప్రదేశంలో బలిగా అర్పించమన్నాడు. ఇన్ని విధాలుగా అబ్రహామును దేవుడు పరీక్షించాడు. నన్ను ప్రేమిస్తున్నాడా లేదా? కుటుంబ విషయములో పరిశోధించాడు, సంపద డబ్బు విషయంలో పరిశోధించాడు, తన ఒక్కగానొక్క కొడుకు విషయంలో పరిశోధించి ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో దేవుడు అంటున్నాడు, నేను ఇప్పుడు కనుగొంటిని అబ్రహాము నా మాటకు భయపడతాడు. డెబ్బై ఐదో సంవత్సరంలో చెప్పాడు, ఊరు ప్రాంతము నుంచి విడిచిపెట్టి నేను చూపించబోయే పాలు తేనెలు ప్రవహించే ప్రదేశానికి నేను తీసుకువెళ్తాను, నువ్వు విడిచిపెట్టి రమ్మన్నాడు. ఎప్పుడు? అప్పుడు వయసు ఎంత అబ్రహాముకి? డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆ తరువాత నూట ఇరవై ఐదో సంవత్సరం వచ్చినప్పుడు, అంటే యాభై సంవత్సరాల గ్యాప్లో దేవుడు అన్నాడు, నీ కొడుకును తీసుకువెళ్ళి బలిగా అర్పించమన్నాడు. యాభై సంవత్సరాల మరి ప్రయాణం దేవునితో ప్రయాణము చేసిన తర్వాత దేవుడిచ్చిన ఒక్క స్టేట్మెంటు, ఒక్క మరి సాక్ష్యం ఏంటంటే, నేను ఇప్పుడు తెలుసుకుంటున్నాను అబ్రహాము నా మాటకు భయపడతాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలు దేవుడు మన జీవితంలో ఎందుకు ఆయన పర్మిషన్ ఇస్తాడు అంటే, ఒకటవది, ఆయనను మనము పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ మనము ప్రేమిస్తున్నామా లేదా అని తెలుసుకోవటం కోసం దేవుడు అబ్రహాము జీవితములో ఆ యొక్క శ్రమలను, ఆ యొక్క ఇరుకులను, ఆ యొక్క కష్టాలను, ఆ యొక్క అన్ని రకాల కృంగిపాటును దేవుడు అబ్రహాము జీవితంలో ఆయన ఎలా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకునే యాకోబు పత్రిక రెండవ అధ్యాయములో అబ్రహాము గురించి నా స్నేహితుడు అని పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహాముని మరి సంబోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ కారణము ఏమిటంటే, ఎందుకని మన జీవితంలో దేవుడు శ్రమలను ఆయన మన జీవితంలో పర్మిషన్ ఇస్తాడు? ఒకటో పేతురు ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఇతర మన విశ్వాసము దేనికంటే అమూల్యమైనది? బంగారము ఏ విధంగా అయితే నశించిపోవు బంగారము అగ్ని పరీక్షల వలన ఏ విధంగా అయితే శుద్ధీకరించబడుతూ ఉన్నదో, ఆ బంగారము కంటే అత్యంత అమూల్యమైన మన విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షం అయినప్పుడు మెప్పును మహిమను ఘనతకు కారణమవుద్దంట. అంటే రెండవ కారణం ఏమిటంటే, దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించటం కోసం దేవుడు మన జీవితంలో శ్రమలను ఆయన అనుమతి ఇస్తాడు. ఒకటోది ఏమిటి? ఆయనను మనము పూర్ణ ఆత్మతోనూ మరి పూర్ణ మనస్సుతోనూ పూర్ణ హృదయముతోనూ ఆయనను మనము ప్రేమిస్తున్నామా లేదా అనేది తెలుసుకోవటం కోసం ఆయన మన జీవితంలో శ్రమలను అనుమతి ఇస్తాడు. రెండవది ఏమిటంటే, మన విశ్వాసమును ఆయన, మన విశ్వాసం అనేది యథార్థమైందా లేదా, మన విశ్వాసమును ఆయన పరీక్షిస్తాడు. ఆ విశ్వాసమును పరీక్షిస్తా అనుకున్నప్పుడు దేవుడు మన జీవితంలో శ్రమలను అనుమతి ఇస్తాడు. మరి బంగారము ఏ విధంగా అయితే అగ్ని గుండా వెళుతూ ఉన్నప్పుడు మరి ఏ విధంగా అయితే అది శుద్ధీకరించబడదో, మనము కూడా శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు మన విశ్వాసము అనేది దేవుడు శుద్ధీకరిస్తాడు. అందుకనే యోబు మహాభక్తుడు అంటూ ఉన్నాడు, ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును, సువర్ణము వలె కనబడుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. సైతానుడు శరీర కోరికల ద్వారా మనల్ని శోధిస్తాడు, కానీ దేవుడు మనల్ని శోధించడు. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు, మన విశ్వాసంను పరీక్షిస్తాడు. మీకు తెలుసా, రెండవ క్లాస్ నుంచి మూడో క్లాస్కి వెళ్ళాలంటే పరీక్ష రాయాలి. పరీక్షలో పాస్ అయితేనే రెండు నుంచి మూడుకు వెళతారు. పదో క్లాసు పరీ పాస్ అయితేనే ఇంటర్మీడియట్లోకి వెళతారు. అంటే నువ్వు పరీక్ష రాయకుండా నీ జీవితంలో ప్రమోషన్ అనేది ఉండదు. ప్రమోషన్ ఎప్పుడు వస్తుందంటే నువ్వు పరీక్షలో పాస్ అయినప్పుడే. మరి విశ్వాసము అనే ఈ పరీక్షను దేవుడు, మన విశ్వాసాన్ని దేవుడు మరి ఆయన పరీక్షిస్తూ ఉన్నప్పుడు, ఆ పరీక్షలో మనం నెగ్గినప్పుడే మన జీవితంలో ప్రమోషన్ మనం చూడగలం. యోబు జీవితము చూడండి, ఎన్ని రకాలుగా మరి సొంత భార్య, యోబు గ్రంథము రెండవ అధ్యాయములో ఇరవై సంవత్సరాలు కాపురము చేసిన సొంత భార్య, సుమారుగా పది మంది మరి పిల్లలు కలిగిన తరువాత మరి యోబుని అంత దగ్గరగా చూసిన సొంత భార్య రెండవ అధ్యాయంలో ఏమంటుంది? రెండవ అధ్యాయంలో ఉంటుంది, నీ దేవుడిని నువ్వు శపించి ఆ నువ్వు ఆత్మహత్య చేసుకో అన్నది సొంత భార్య. చూసారా ఎంత శోధన! మరి ఒక కుమ్మరివాడు మట్టిని తీసుకుని ఆ మట్టిని పిసికి, ఆ మట్టిని ఎండబెట్టి, దానిలో నీళ్లు కలిపి, దానిలో ఉన్న మలినాలు, రాళ్ళు, చెత్త చెదారం, కల్మషం అంతా తీసేసి దాన్ని కుండగా మార్చిన తర్వాత ఆ కుండను ఆ యొక్క అగ్నిలో కాల్స్తాడు. అగ్నిలో కాల్చిన తర్వాత ఆ కుండకు విలువ పెరుగుద్ది, ఆ కుండకు వాల్యూ పెరుగుద్ది. అదేవిధంగా యోబు జీవితంలో ఎంత ఆయన పోగొట్టుకున్నాడో దానికి రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు కలగచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది ఏమిటి పరీక్ష? మన విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. మూడవది మూడవది ఏమిటి తెలుసా? మూడవది దేవుడు సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఇదే మాట హెబ్రీ పత్రికలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం లిఖింప చేశాడు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనం, ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించుచు అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి అంటున్నాడు హెబ్రీ పత్రికలో. అంటే ఏంటి ఇక్కడ? ఎవరినైతే దేవుడు ప్రేమిస్తాడో వారిని గద్దిస్తాడు, ఎవరినైతే దేవుడు వారిని స్వీకరిస్తాడో వారిని గద్దిస్తాడు. మొదటిదేమిటి? దేవుని పట్ల మనకు ప్రేమ ఉన్నదో లేదో అని దేవుడు పరీక్షిస్తాడు. అబ్రహాము జీవితాన్ని చూశాము. రెండవది ఏమిటి? దేవుని పట్ల, ఆయన వాక్యము పట్ల మనకు విశ్వాసము ఉన్నదో లేదో అని దేవుడు పరీక్షిస్తాడు అనేది యోబు యొక్క జీవితం నుంచి మనం చూశాం. మూడవది, దేవుడు ఆయన ప్రేమించు వారిని, తనకు ఇష్టుడైన కుమారుని దేవుడు గద్దిస్తాడు. మరి దావీదు మహారాజు జీవితాన్ని మనం చూస్తే రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయములో యూదా వారిని, ఇశ్రాయేలు వారిని మరి ఆ యొక్క జనాభా లెక్కింపు చేయమని యోవాబుకి దావీదు చెప్పాడు. యోవాబు అన్నాడు, ఎందుకు దేవా ఇది అవసరమా అని యోవాబు అన్నప్పుడు దావీదు చెప్పాడు, నేను చెప్పాను చేయమన్నాడు. లెక్కించిన తర్వాత ఏమని తెలుసా? లెక్కించిన తర్వాత ఏమని తెలుసా? ఆ యొక్క ఇరవై నాలుగవ అధ్యాయము రెండు సమూయేలు గ్రంథము పదవ వచనం మీరు చూస్తే అక్కడ అంటున్నాడు దావీదు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని. ఆ కింద వచనాలు మీరు చూస్తే జనాభా లెక్క ముగిసిన తర్వాత దేవుడు ప్రవక్తను పంపించాడు, గాదుని పంపించి అడిగిచ్చాడు. ఏమడిగిచ్చాడు? నువ్వు చేసింది తప్పు, నువ్వు తప్పు చేశావు కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను నిన్ను గద్దించాలి, నువ్వు పాపం చేశావు కాబట్టి గద్దించాలి. అప్పుడు ఏమన్నాడు? మూడు మరి ఆయనకి పరీక్ష పత్రం ఇచ్చాడు. ఒకటోది ఏంటంటే ఏడు సంవత్సరాలు క్షామము కలుగును, అది కావాలా? రెండవది మూడు నెలల పాటు నీ శత్రువు నిన్ను తరుముతాడు, అది కావాలా? మూడవది మూడు దినాల పాటు మరి తెగులు నీ యొక్క జనాభా మీదకి వస్తుంది, డెబ్బై వేల మంది చనిపోతా అనుకున్నప్పుడు దావీదు ఒక మాట అంటాడు. ఏంటో తెలుసా? పద్నాలుగో వచనంలో, అందుకు దావీదు, నాకేమి తోచుతున్నది, గొప్ప చిక్కులో ఉన్నాను, యెహోవా బహు వాత్సల్యము గలవాడు గనుక మనుష్యుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదును గాక అని గాదు ప్రవక్తతో చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు విషయాలు మనం చూశాం. ఒకటి, ఆయన పూర్ణ ఆత్మతోనూ పూర్ణ హృదయముతోనూ ప్రేమిస్తున్నామా లేదా అని ఆయన పరీక్షిస్తాడు. రెండవది, మన విశ్వాసపు ఆయన పరీక్షిస్తాడు. మూడవది, ఆయనకు ఇష్టలుగా ఆయన ఎవరినైతే ప్రేమిస్తాడో వారు పాపము చేసినప్పుడు, వారు దేవుని వ్యతిరేకంగా వెళుతున్నప్పుడు వారిని ఆయన గద్దిస్తాడు. అయితే ఈ శ్రమల వల్ల కలిగే మూడు ఆశీర్వాదాలు నేను చెప్పి ఈ ప్రసంగాన్ని ముగిచ్చేస్తాను. మూడు ఆశీర్వాదం ఏమిటంటే, ఒకటవ ఆశీర్వాదము, ఒకటవ పేతురు నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. క్రీస్తు మహిమ బయలుపరిచినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలో మీరు పాలివారయ్యున్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల, బాగా గమనించండి ఈ మాట, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని యొక్క పరిశుద్ధాత్ముడు మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. క్రీస్తు కోసం మీరు నిందల పాలు అయితే, మీ కుటుంబంలో సమస్యలను బట్టి మీ అత్తగారు, మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ సొంత సహోదరులు, లేకపోతే ఉద్యోగంలో ప్రాబ్లమ్స్, లేకపోతే డబ్బుల విషయంలో ఎక్కడైనా లాస్ అయిపోతే అనేక రకాల ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు, కృంగుబాటు, మనకు తెలిసిన వారు చచ్చిపోతే, లేకపోతే మనం అత్యంతగా ప్రేమించిన వారు మనల్ని మోసం చేస్తే, ఇవన్నీ కూడా దేవుడు మన జీవితంలో ఆయన అనుమతి ఇస్తాడు. దాని ద్వారా వచ్చే ఆ యొక్క ధన్యత ఏంటో తెలుసా? దేవుని యొక్క మహిమా స్వరూపి అయిన ఆత్మ, అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీద నిలుస్తాడు. దేనికోసం? ఆ శ్రమల ద్వారా దేవుని మహిమను తీసుకురావటం కోసం. క్షమించండి, దేవుని యొక్క ఆత్మ మన మీద నిలుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మీద నిలిచినప్పుడు మనము అనేక మందికి దేవుని మహిమార్థం మనము ఉంటాం. అది ఒకటవ ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదము హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం. ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణ కర్తను శ్రమల ద్వారా, ఆ ఈ శ్రమల ద్వారా ఎవరిని? శ్రమల ద్వారా యేసు ప్రభు వారిని సంపూర్ణముగా చేశాడంట పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు. శ్రమల ద్వారా మనం సంపూర్ణముగా మార్చబడతాం. ఆయన పరిపూర్ణుడు కాబట్టి మనం కూడా పరిపూర్ణముగా మార్చబడాలని మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో దేవుడు మనకు చెప్పాడు. సంపూర్ణంగా అంటే ఏంటి? ఆది కాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఆయన పోలిక చొప్పున, తండ్రి కుమార పరిశుద్ధాత్మని పోలిక చొప్పున మనము ఆయన మనల్ని సృజించాడు. ఆ పోలికలోకి మనం మార్చబడాలి. ఆయన యొక్క గుణాతిశయాలతో మనం మార్చబడాలి. ఆయన యొక్క క్యారెక్టర్లోకి మనం మార్చబడాలి. ఆయన యొక్క స్వారూప్యంలోకి మనం మార్చబడాలి అనేది సంపూర్ణముగా మనం మార్చబడాలి. అది ఒక్కటే సాధ్యము శ్రమల ద్వారా. క్రీస్తు విషయమై నిందల పాలైనప్పుడు ఆ శ్రమల ద్వారా మనం సంపూర్ణముగా మనం మార్చబడతాం అనేది రెండవ ఆశీర్వాదము. మూడవ ఆశీర్వాదము చూడండి, రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపము ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేశాను. అంటే ఆయన అనుభవించిన ఆ ఆ యొక్క శ్రమలు ఉన్నాయి చూసారా? ఆ శ్రమలు మనం శ్రమ పడుతూ ఉంటే క్రీస్తు యొక్క శ్రమల విషయంలో మనం పాలిపారం అవుతామంట. అంటే క్రీస్తు యొక్క శ్రమలను మనం అనుభవపూర్వకంగా మనం తెలుసుకున్నప్పుడు మనం పాపము చెయ్యము. చూసారా? క్రీస్తు యొక్క శ్రమలను మనం అనుభవపూర్వకముగా మన శ్రమల ద్వారా మనం తెలుసుకుంటాం. అలా తెలుసుకున్నప్పుడు దేవుడు మనకిచ్చిన ఆయన క్షమాగుణము, దేవుడు మనకిచ్చిన రక్షణ, దేవుడు మనకిచ్చిన కృప, దేవుడు మనకిచ్చిన ఆ సహవాసము, దాని యొక్క విలువ మనము శ్రమల గుండా వెళుతున్నప్పుడు దాన్ని తెలుసుకుంటాం అనేది మూడు ఆశీర్వాదాలు.